మాజీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఆళ్ల నానిపై బాబు జగ్జీవన్ రామ్ మాదిగ భవనం కమిటీ సభ్యులు పొగడ్తల జల్లు కురిపించారు. అనేక సంవత్సరాల స్వప్నం మాదిగ భవనం ఎమ్మెల్యే ఆళ్లనాని ఆధ్వర్యంలో పూర్తయి ప్రారంభోత్సవం జరగడంతో హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా మాదిగలకు 500 గజాల స్థలాన్ని కేటాయించి వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్న ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల అనంతరం మరో 20 లక్షల రూపాయలతో అద్భుతమైన భవనం నిర్మిస్తామని ఎమ్మెల్యే నాని కర్రతాళ ధ్వనుల మధ్య ప్రకటించారు. అడిగిన వెంటనే లేదనకుండా మాదిగలకు సహాయ సహకారాలు అందిస్తూ అండగా ఉంటున్న ఎమ్మెల్యేకు కృతజ్ఞతగా ఉంటామని మాదిగ భవన కమిటీ సభ్యులు చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మున్నుల జాన్ గురునాథ్, మార్లపూడి పౌలరాజు, కందుల రమేష్, తోటకూర కిషోర్, యనపనూరి జగదీష్, బయ్యారపు రాజేశ్వరరావు, కాశీకృష్ణ, నమ్మిన నాగార్జున, గూడూరి రాజేష్ బాబు, మేతర అజయ్ బాబు, జింజు మోజెస్, కలపాల రవి, మేతర సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన ఉద్దాల శ్రీనివాస్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి సోదరి సోదరి, ఏలూరులో ప్రతి ఒక్కరిని అంటే బీసీని కులాలకు కూడా కమ్యూనిటీ హాల్స్ ఇచ్చిన వ్యక్తి మన ఎక్స్ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని గారు. మరి ఏదైతే విద్య వల్ల విద్యా కానుక గోరు ముద్ద మరి ఆయన ఆశయం మీదే గారు. మనకి ఇక్కడ ఏ కులమైతే ఉందో ఆ కులాలందరూ కూడా నాని గారు ఏ విధంగా అన్ని విధాలుగా రాజు గారికి SC ST monitoring committee chairman గారికి మరి విజిలెన్స్ కమిటీ మెంబర్ గా ఫుడ్ విజిలెన్స్ కమిటీ మెంబర్ గా ఇవ్వడం జరిగింది. వాళ్ళ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తారు. కావున మనందరం కూడా రానున్న కాలం మరి గెలిపించుకుని, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్, మన కారుమూరి సునీల్ గారిని గెలిపించుకుని మనం అందరం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి.
Thank you sir. గారు వచ్చి ఎంఈఎఫ్ నాయకులు.
సభకు నమస్కారం.
గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుడు మన నాయకులను ఇంకా మరి ఆళ్ల నాని గారి యొక్క నాయకత్వంలో వారి బృందం అంతటినీ కూడా దేవుగాక. ఇవేనండి మా హృదయపూర్వక మా నాయకత్వాన్ని అలాగే మంచి నాయకత్వం కొరకు ప్రార్థన చేసేటువంటి బిడలుగా.
మాదిగ జాతికి 500 రూపాయలు 500 చదరపు గజాలు స్థలాన్ని ఇచ్చి 30 లక్షల రూపాయలు 500 చదరపు గజాలు స్థలాన్ని ఇచ్చి సుమారు 25 లక్షల రూపాయలు విలువతో మాదిగ భవనాన్ని నిర్మించిన మహోన్నత నాయకుడు ఆళ్ల నాని గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
నాని గారు మనకు చేసిన మేలు ఎంతో గొప్పది. సుమారుగా నా డివిజన్లోనే మా వీధిలో సుమారుగా 380 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు సార్. మీరు తమరు వచ్చిన తర్వాత అదొక పేటగా ఉంటుంది, మీకు రుణపడి ఉంటాం సార్ మేము. అదేవిధంగా మాకు ఒక పాత సామెత ఉంది, మాదిగో వాళ్ళు ఒక ముద్ద ఎవరి దగ్గర తిన్నామంటే ఆ రుణం ఎలా తీర్చుకోవాలని చూస్తాం సార్ మేము. మరి మాకు ఇంత చేస్తున్న మీకు రుణము మేమేమిచ్చినా తీర్చుకోలేం కాబట్టి ఓటు ద్వారా ప్రతి ఒక్కరు మన జాతంతా జగనన్న వెనకాల నాని గారి వెనకాల ఉంది, మీరు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కళ్ళు మాదిగ పేటలు 24 పేటలు, ఇప్పుడు కొత్తగా కాలనీలో వచ్చిన పేటలందరూ మీరందరూ రుణం తీర్చుకోవాలంటే మనం ఎప్పుడు, ఎందుకంటే మనం దేవుడిని నమ్ముకున్న వాళ్ళం, ఎప్పుడు నమ్మకంగా ఉండాలి. కాబట్టి మీరందరూ నాని గారు వెన్నంటే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all.
125 అడుగుల విగ్రహం విజయవాడ నడిబొడ్డున అక్కడ ఏర్పాటు చేస్తే ఈ రోజున మన జిల్లా హెడ్ క్వార్టర్లో ఆ మహానుభావుని స్మరించాలి, ఆ మహానుభావుడి త్యాగాన్ని నిలువుగా ఉంచాలని చెప్పి మరి అక్కడ ఎన్ని వేల కోట్ల స్థలాన్ని విజయవాడ కేటాయిస్తే మన ఏలూరు నడిబొడ్డున కలెక్టర్ ఆఫీస్ దగ్గర అంబేద్కర్ భవన్కి అటువంటి స్థలాన్ని కేటాయించినటువంటి మహానుభావుడు ఆళ్ల నాని గారికి మరొక్కసారి మా దళిత జాతి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అది కాకుండా అంబేద్కర్ గారి భవనాన్ని కానీ, జగజ్జీవన్ రావు గారికి సంబంధించిన విషయాలు కానీ మా ఏలూరు జిల్లా ఎస్సీ కమిటీ అందరం కూడా అందరినీ సమన్వయం చేసుకుని మీరందరూ కూడా గౌరవ మన జిల్లా అధ్యక్షుడు ఆళ్ల నాని గారు ఇక్కడ ఉన్నటువంటి 7 శాసనసభ్యులందరితో కూడా మాట్లాడి మరి అంబేద్కర్ భవనాన్ని తిలకించాలి, ఆ మహానుభావుడు ఆయుష్యాన్ని మనందరూ కూడా ఒక పండగ చేయాలని చెప్పి మరి జిల్లా నుంచి.
ప్రతి కులము అభివృద్ధి చెందితేనే జాతి అభివృద్ధి చెందుతుందనే ఒక ఆకాంక్షతో ఆర్థికంగా సామాజికంగా అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నటువంటి పేదలైనటువంటి మాదిగల్ని గుర్తించుకుని మహానుభావుడు మరి ఆళ్ళ నానిగారు మరి కార్పొరేట్ జాన్ గారి యొక్క విన్నపాన్ని మన్నించి వారి ఈ 500 గజాలు అత్యంత విలువైన స్థలాన్ని కేటాయించి ఈ చరిత్రలో జాన్ గారి యొక్క పేరు మరి ఆళ్ళ నాని గారి యొక్క పేరు చిరస్థాయిగా సువర్ణాక్షరాలతో నిలిచిపోతుందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాం.
పాదాభివందనాలు తెలియజేస్తూ మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ఒక తండ్రి స్థానంలో ఒక పెద్ద దిక్కుగా ఈ రాష్ట్రానికి ఉంటే, ఈ ఏలూరుకు, ఏలూరు జిల్లాకి, ఈ ఏలూరు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలకు మన ఆళ్ల నాని గారు ఒక తండ్రి స్థానంలో ఉంటూ ఇక్కడ ఉన్న నాయకత్వాన్ని నడిపిస్తూ చాలా అందరినీ కూడా ఒక సిస్టమేటిక్ లో నడిపిస్తున్నారు. చాలా సంతోషం.
ఇది జరిగినందుకు నేను చాలా గర్వపడుతూ మిమ్మల్ని అభినందిస్తూ అట్లాగే మా యొక్క ధన్యవాదాలు కూడా మీకు తెలియజేస్తున్నాను సార్. ఎందుచేతనంటే అసలు ఇంత మంచి స్థలాన్ని, చక్కని మరి వాల్యుబుల్ సైట్ని మీరు మాకు ఇచ్చినందుకు, ఇన్ని గజాలు మాకు మరి.
పెద్దలకు వందనాలు. ఒక ప్రాముఖ్యమైన సంఘటన ఏంటంటే we were recognized.
ఎవరైతే ఒకప్పుడు గుర్తింపు లేని జాతులుగా ఉన్నాయో అవి వాళ్ళు గుర్తించబడే స్థాయికి ఎదిగాయి అంటే అది సంఖ్యాబలం కాదని నేను మనవి చేస్తున్నాను. అది సంఖ్యాబలం కాదు, అది it's not only a number, it is the quality, not the quantity.
భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ఆ జరిగిన పరిపాలన బట్టి తప్పక గెలుస్తారని మా ప్రగాఢమైన నమ్మకంతో, ఎందుకంటే మా జాతిలో మొదటి నుంచి నమ్మింది నమ్మకం వమ్ము కాలేదు, ఇది నిజము అని ఈ రోజున మా నాయకులు, మా పిల్లలందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్క పేటలో, ఒకప్పుడు 14 పేటలు మాదిగ పేటలో, ఆ తర్వాత 18, తర్వాత 24 పేటలుగా వర్ధిల్లుతూ ఉన్నాయి. ఇంకా మరి నాని గారి ఆధ్వర్యంలో కాలనీస్ ఇచ్చారు, జగనన్న కాలనీస్. అక్కడ కూడా మా పేటలు లెక్కేస్తే 30 పేటలు అయిపోతాయి మాకు.
మరి నాని గారిని, అలాగే సునీల్ గారిని, అలాగే మేయర్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడిని ప్రభా మీరు మంచి మనసు ఇచ్చి ప్రభా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏలూరు నగరములో నాయన చరిత్రను సృష్టించేటువంటి ఒక చక్కటి స్థిరత్వాన్ని ఇచ్చినందుకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ మరొకసారి రానున్న దినాలలో.